లాస్ట్ టైం తోటలో అప్డేట్ అయితే చూపించాను కదండి. తోటలో అంతా ప్రిపేర్ చేస్తున్నాను మొక్కలు తీసుకొచ్చి పెట్టాలని. సో ఈరోజు నేను సృష్టి హైటెక్ నర్సరీకి వచ్చేసాను. మళ్ళీ కొన్ని టమాటా, పచ్చిమిర్చి అక్కడ అవైలబుల్గా వాళ్ళ దగ్గర ఉన్న కొన్ని సాప్లింగ్స్ అయితే తీసుకున్నాను. ప్రస్తుతానికి వర్క్ అవుతూ ఉంది కాబట్టి స్లోగా ఆ ప్లేస్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఏదో ఒక మొక్కలు పెడితే మనకి ఈ లోపు మనకు ప్రొడ్యూస్ స్టార్ట్ అవుతుంది కదా, అందుకని ఫస్ట్ నేను టొమాటో, పచ్చిమిర్చి, వీళ్ళ దగ్గర బెండ అవైలబుల్గా ఉంది, అలాగే బీర బీరకాయ అవైలబుల్గా ఉంది, కొన్ని బంతి మొక్కలు కూడా తీసుకుంటున్నానండి మధ్య మధ్యలో వేయడానికి, నెమటోడ్స్ని ప్రివెంట్ చేయడానికి. సో అలాగే మళ్ళీ ఏం చేస్తున్నానంటే ఈ వీడియోలో నేను నా దగ్గర ఉన్న ఆర్గానిక్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి నేను అమర్ గారిని అడిగాను అనమాట. నేను మీ నర్సరీలో మీ నర్సరీలో నాకు డెవలప్ చేసి ఇవ్వండి, నేను మళ్ళీ తీసుకెళ్ళే శాప్లింగ్స్ అక్కడ వేసుకుంటాను అని చెప్పి అడిగాను. సో అమర్ గారు ఏంటంటే మీకు ఏం సీడ్స్ కావాలంటే అవి తెచ్చుకోండి మేడం, మీరు నేను వేసి పెడతాను. అలా ఎవరికన్నా కావాలి మా నర్సరీకి వచ్చి వాళ్ళ సీడ్స్ని డెవలప్ చేసుకోవాలన్నా కూడా నేను హెల్ప్ చేస్తాను, నేను చేసిస్తాను, అలా కూడా మేము చేసిస్తామని చెప్పి అన్నారు. ఇన్ కేస్ ఎవరన్నా అలాగా హ్యూజ్ నెంబర్ ఆఫ్ సాప్లింగ్స్ మన ఆర్గానిక్ సీడ్స్ని నర్సరీ అంటే వీళ్ళ దగ్గర ఒక ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదండి, సీడ్లింగ్స్ అనేవి బాగా వస్తాయి. సో అలా వేయించుకోవాలి అని అనుకుంటే అమర్ గారిని అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఆయన నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సో ఈ రోజు నేను కొన్ని విత్తనాలని ఆల్రెడీ ఇంటి దగ్గర ఇవన్నీ గుత్తి బీర, నాటు బీర, చిత్రాడ బీర రకాలు ఉన్నాయి, అలాగే సొరలో రెండు మూడు రకాలు ఉన్నాయి, అలాగే గుమ్మడిలో రకాలు ఉన్నాయి. ఇవి ఇంటి దగ్గర నేను నానబెట్టేసి ఇక్కడ వేసుకుందామని తీసుకొచ్చానమాట. సో మీరు చూస్తే ఆల్రెడీ బీరలో మంచి విత్తనాలు చూడండి జర్మినేషన్కి అయితే వచ్చేసినాయి. ఇప్పుడు ఆయన నాకు ట్రేలు ఎలా ఫిల్ చేసుకోవాలి, ఆ ట్రేని మనం విత్తనం ఎలా పెట్టుకోవాలి ఒక ట్రే చూపించేసి వెళ్ళారండి. అమర్ గారికి చాలా కెమెరా షై అండి, ఆయన అసలు కెమెరా ముందుకు రారు. నేను ఎన్నిసార్లు వచ్చి ఇక్కడ వీడియో చేసినా ఆయన బ్యాక్ సైడ్ ఉండి నాకు అంతా సజెషన్స్ హెల్ప్ చేస్తారు కానీ కెమెరా ముందుకు ఆయన రారనమాట. సో నాకు ఇది చూపించేసి వెళ్ళారు ఎలా పెట్టుకోవాలి ఏంటి అని. ఇక్కడ కోకోపీట్ కూడానండి, వాళ్ళు డ్రై కోకోపీట్ వస్తుంది కదా, దాన్ని తడిపేసేసుకొని చక్కగా నానబెట్టేసి ఇలా కుప్పల్లాగా పెట్టేసుకుంటారు. నాకు ఈ కోకోపీట్ ఇచ్చారనమాట వాడుకోమని. ఇది ఓన్లీ ప్యూర్ కోకోపీట్ అండి, ఇందులో ఏమీ ఉండదు. కాకపోతే ఇది కెమికల్గా ట్రీట్ అయ్యి వస్తుంది అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మనకి నారులో, ఈ కొబ్బరి నారులో కూడా ఎలా పడితే ఆ నారు పిచ్చి నారు వేయకూడదు అనమాట. ఇప్పుడు వీటిల్లో ఏమైనా జబ్బులు ఉన్నాయనుకోండి మన విత్తనానికి వచ్చేస్తుంది ఆ జబ్బు. అందుకని వీళ్ళు ఏంటంటే ట్రీటెడ్ కోకోనార్ అనమాట, ఇది హెల్దీగా ఉంటుంది. సో దీన్ని ఇప్పుడు ఇలా కుప్పలు చేసి పెట్టుకుంటారు వీళ్ళు ట్రేలో ఫిల్ చేసుకోవడానికి. ఒకసారి మీకు పక్కన చూపిస్తాను చూడండి, ఈ ట్రేస్ అన్ని ఆల్రెడీ వీళ్ళు ఇలా విత్తనాలు ఫిల్ చేసేసుకొని పెట్టుకుంటారండి. ఇదేంటనుకున్నారు, ఇప్పుడు నారు ఇది కోకోపీట్లో విత్తనాలు వేసేసారు కదా, ఒక త్రీ ఫోర్ డేస్ వాటిని ఇలాగే స్టాక్ చేసి పెడతారనమాట. ఎప్పుడైతే ఇవి స్ప్రౌట్ అవుతున్నాయో అప్పుడు చూడండి వీటి కిందకి తీసుకెళ్తారనమాట. ఈ నెట్స్ కిందకి తీసుకెళ్ళి అక్కడ డైలీ వాటరింగ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇదనమాట ప్రొసీజర్. సో ఇప్పుడు నాకు అమర్ గారు ఏం చెప్పారంటే, మేడం మీరు కూడా ఏమేమి విత్తనాలు వేసుకుంటారో ఇందులో పెట్టేసేసుకొని మీరు ఒక పక్కన స్టాక్ చేసి వెళ్ళండి, అవి స్ప్రౌట్ అయినప్పుడు నేను అక్కడికైతే మారుస్తాను అని చెప్పి అన్నారు. సో నేను చెప్పానమాట, అవన్నీ స్ప్రౌట్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత వస్తాను సార్, మళ్ళీ నేను అప్పుడు తీసుకెళ్తాను అని చెప్పాను. బట్ ఇలా ఎవరండి హెల్ప్ చేస్తారు? అమర్ గారికి ఈ ఈ సందర్భంగా నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అందరూ ఇంత కోఆపరేటివ్గా ఇంత హెల్ప్ చేయరండి. నాకు ఫస్ట్ నుంచి ఆయన పాపం నా ఛానల్కి హెల్ప్ చేస్తూనే వచ్చారనమాట. సో ఇప్పుడు కూడా నేను వచ్చి విత్తనాలు వేసుకుంటానంటే ఇదిగోండి నాకు ఇది అప్పచెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోయారు. నర్సరీలో ఎవ్వరూ లేరు, మేమే ఉన్నాం షూట్ చేసుకోవడానికి. అంత మంచి పర్సన్ అనమాట ఆయన. సో ఇప్పుడైతే విత్తనాలు అయితే మనం ఈ ట్రేలో వేసేద్దాం. కొన్ని బీర విత్తనాలు స్ప్రౌట్ అయిపోయినాయండి ఆల్రెడీ. అవి ఇక్కడ పెట్టేస్తున్నాను ఇలా నేను నానబెట్టేసుకున్నవి. ఇవన్నీ కాంబినేషన్లో ఉన్నాయండి రకరకాల బీర విత్తనాలు. ఇవి కాస్తే కానీ నాకు తెలియదు అనమాట, స్ప్రౌట్ అయ్యాక తోటలో వేస్తే. ఇస్తున్నావా? ఇవి ఎర్రబెండ కాయ. నువ్వు ప్లీజ్ అమ్మా వెయిట్ చేయవే, ఎందుకు అలా చేస్తున్నావు నుషిక? ఇదిగోండి పిల్లల్ని వేసుకొస్తే ఎంత కష్టమోనండి అసలు నాకు. వేళ్ళు పెట్టి నా కంపు చేస్తున్నారనమాట అసలు వీళ్ళు. ఈ బెండకాయలు ఎర్ర బెండ అండి, నేను లాస్ట్ టైం తోటలో చేసుకున్న కాయలు అనమాట, నేనే పెట్టుకున్నాను. ఇప్పుడు ఎర్ర బెండ కూడా వేస్తున్నాను. ఇదిగోండి అవి విత్తనాలు వేసేసిన తర్వాత ఇలా ఒక రౌండ్ ఇలాగా మనం పైన కోకోపీట్ సర్దేసేసి ఇదిగోండి దీంతో ఇలా. నువ్వు వెయిట్, నువ్వు ఆట కాదు ఇది. ఇదిగోండి ఇలా ఈవెన్ చేసేయాలి ఎక్స్ట్రా కోకోపీట్ని అంతా ఇలా.
Ma, I will do.
ఇప్పుడు ఇలాగా ఈ విత్తనాలన్నీ నింపేసుకుంటానండి. ఇందులో చాలా రకాల విత్తనాలు తెచ్చుకున్నాను నేను. ఇది నింపేసుకొని పక్కన పెట్టుకుంటా. మా పిల్లలు నాకు ఎంత కోఆపరేట్ చేసి నన్ను ఎంత చేస్తారో ఆగమాగం చూడాలి. నాన్న ఇవి ఇట్టు పెట్టు తల్లి పొట్లలు. ఈ ట్రేలో వచ్చేసి పొట్లలు, పొట్ల, బీర And ఇదిగోండి ఈ రకం ఈ రకం సొరకాయ.
Papa, look. Look, boo boo. Papa, look, boo boo.
తీసుకొని వస్తారు వాడిని.
వచ్చేసాడండి, ఇక్కడే ఉన్నాడు. నువ్వమ్మా ఈ కాకర వేరే చోట పెడదామే, మనకి ఐడియా ఉంటుందమ్మా ఇవి. ఒక్క నిమిషం ఉండు తల్లి, ఇవంతా పొట్ల పెడదాం చింతల్లి. ఇక్కడ పొట్ల పెట్టు
ಅವತ್ತು ಏಳು ಸಾವಿರ ತಾನೆ ರೇಟು.
నాన్న, ఇది వద్దు, ఇది వేరే చోట పెడదాం నాన్న. ఇవన్నీ ఇక్కడే నాన్న, ఇవన్నీ ఇక్కడ స్ప్రెడ్ చేయి. ఇది మళ్ళీ బీర.
ఈ ట్రేలో వచ్చేసి రెండు రకాల దోశలు వేసుకుంటున్నానండి. ఒకటి వచ్చేసేమో యాపిల్ దోశ, ఒకటేమో రెడ్ కలర్ దోశ అనమాట.
Papa Tigandlon.
రెండు కూర దోశలే.
Papa Tigandlon.
అవి ఈ ట్రేలో వేస్తున్నాను పర్టికులర్గా. నువ్వు తల్లి దా హెల్ప్ చేయి, వెయ్యి వెయ్యి వెయ్యి.
No.
ఏమ్మా చెయ్యవా? నో అంట, ఇంట్రెస్ట్ లేదంట. సరే, ఈ ట్రే అంతా బాటసారి టొమాటో విత్తనాలు అయితే వేస్తున్నానండి. నుషికాని ఏమంటే వెయ్యదంట, నేను చిరాకు వచ్చేసింది ఇంకా. నో అంటుంది ఏమంటే. ఇదిగోండి చాలా రకాల విత్తనాలు అయితే వేశాను. అవన్నీ మీకు చూపించడానికి ఏమేమి వేసాను అవ్వలేదు, కానీ ఇన్ని ట్రేలు చేశాను అనమాట. ఇవన్నీ కాపుకొచ్చినప్పుడు మీరు హార్వెస్టింగ్ తప్పకుండా చూద్దరు ఏమేమి వెరైటీలు వేసాను. ఇవన్నీ ఎన్ని జనరేట్ అవుతాయో కూడా మీకు నెక్స్ట్ ఒక వన్ మంత్ తర్వాత చూపిస్తాను. ఆల్మోస్ట్ ఈ ట్రేస్ అన్ని ఫిల్ చేయడానికి నాకు ఒక గంటన్నర టైం అయితే పట్టిందండి. చూద్దామండి నెక్స్ట్ వీడియోలో ఈ ఈ విత్తనాల యొక్క అప్డేట్ కూడా మీకు తప్పకుండా చూపిస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.